కర్మ సిద్ధాంతం ఏ విధంగా ఉంటుంది అంటే, మనుషులు ఏ కర్మలను అనుభవించడం కోసంగా ఈ శరీరం లభించిందో వాటిని అనుభవించే తీరాలి. వాటిని వదిలివేయటం నీ యొక్క ఇష్ట ఇష్టాల మీద ఏమాత్రమూ ఆధారపడి ఉండదు. ఏ శక్తి అయితే ఈ శరీరానికి ఉనికి కలిగించిందో ఆ శక్తే ఈ శరీరం చేయాల్సిన పనులన్నిటినీ చేసేలా చూస్తుంది. నీకు ఇష్టమున్నా లేకున్నా నీ పుట్టుక ప్రయోజనం పూర్తయ్యే తీరుతుంది. అలాగే కష్ట సుఖాలు ఇస్తూ శరీరాలను వృద్ధి చేస్తుంది. చెప్పకుండా పోయేది అది అంటే ఈ శరీరమే. అందుచేత దేహం అడ్డుగా ఉందనో, దాన్ని పోషించుట భారంగా ఉందనో భావించి శరీరాన్ని విడవనక్కర్లేదు. అలాగే శరీర పోషణ కోసం ఎవ్వరికి బానిసగా ఉండాల్సిన పని లేదు. కనుక ఇది తెలుసుకోండి, సృష్టికర్త వారి వారి ప్రారబ్ధ కర్మానుసారము జీవులను ఆడించును. జరుగనిది ఎవడు ఎంత ప్రయత్నించినను జరగదు. జరుగునది ఎవడు ఎంత అడ్డు పెట్టినను జరగక మానదు. ఇది సత్యము. అందుకనే మౌనంగా ఉండుటయే ఉత్తమము. సో వీలైనంత వరకు వీలైనంత వరకు మౌనంగా ఉండండి ఉండండి. ఏది ఎప్పుడు ఎలా జరగాలో అది జరుగుతూనే ఉంటుంది. సో దాని గురించి దిగులు చెందాల్సిన పని లేదు. నువ్వు నీ కర్మ చేస్తే చాలు. నువ్వు నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చేస్తే చాలు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If you like this video, you can subscribe my channel and click on bell icon. నా వాయిస్లో ఏమైనా మిస్టేక్ ఉంటే సారీ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. For more videos, please to subscribe my channel. See again next video.